Hello everyone, welcome back to our channel. మనము అనంత పద్మనాభ స్వామి వ్రతము మరియు అమ్మవారి యొక్క వ్రతంలో ఉపయోగించినటువంటి ఈ పువ్వులను, కలశాన్ని, వీటన్నింటినీ ఏం చేయాలి, ఆదిశేషుని ఏం చేయాలి, తోరంని ఏం చేయాలి అనేటువంటి అన్నిటి గురించి ఈ వీడియోలో మీకు నేను డెప్త్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. వీటితో పాటుగా కలశాన్ని ఎప్పుడు కదపాలి, పీఠాన్ని ఎప్పుడు కదపాలి అనేటువంటిది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు మనము వీడియో చూసినట్లయితే ఈ పీఠంను మనము, ఈ వ్రతం మనం ఎప్పుడు చేసుకుంటామండి, మధ్యాహ్నం టైంలో ఈ వ్రతం అనేటువంటిది చేసుకుంటాం కదా. టైం వచ్చేసి మనకు పన్నెండు గంటల నుంచి వన్ వన్ థర్టీ వరకు మనం పూజ అయితే చేసుకోవడం జరుగుతుందండి. సో ఈలోపు మనం పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ టైంలో మనం నిత్య దీపారాధన చేసుకొని పూజకు కావాల్సిన అన్ని సిద్ధం చేసేసుకోవాలి. నేను ఈ మ్యాటర్ అనేటువంటిది ఆ ఫస్ట్ వీడియోలో చెప్పలేదండి, అందుకే నేను ఇక్కడ చెప్తున్నాను. మనం మీరు ఈ రెండు వీడియోస్ కనుక మీరు చూసినట్లయితే మీకు పూర్తిగా ఇంకేమన్నా మిస్ అయినట్లయితే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా తర్వాత మనము ఈ పీఠం అనేటువంటిది ఎప్పుడు కదపాలి అంటే, ఒకవేళ బయట చేసుకున్న వాళ్ళు అయితే నదీ తీరాల సమయంలో వాళ్ళు చేసుకున్నట్లయితే, వాళ్ళు పూజ చేసినాక లేదా గుళ్ళో చేసుకున్నట్లయితే వాళ్ళు వన్ అవర్ ఉంచేసి తర్వాత పీఠాన్ని కదుపుతారండి. మూడు సార్లు కలశాన్ని మరియు మూడు సార్లు ఫోటోని అనేటువంటిది కదిపేసి మనము తీసుకొని మళ్ళీ ఎక్కడున్నాయో అక్కడ మళ్ళీ తెల్లారి తీసుకొని మనం పెట్టుకోవచ్చండి పూజా రూమ్లో. అయితే ఇంట్లో చేసుకున్న వాళ్ళు ఎలా అని అంటే, ఇంట్లో చేసుకున్న వాళ్ళు మాత్రము సాయంకాలం మీరు పడుకునే ముందు కదిపేసుకొని దీపారాధన, సాయంత్రం మళ్ళీ దీపారాధన చేస్తారు కదా, దీపారాధన చేసుకున్న తర్వాత పడుకునే ముందు మూడు సార్లు కలశాన్ని, పీఠంను ఇట్లా కదిపేసుకొని పడుకొని మార్నింగ్ టైంలో తీసుకోవచ్చు. లేదు మేము మా అట్లా మాకు లేదు, మేము స్వామి ఒక రోజున ఇంట్లో ఉంచుకుంటాము, మార్నింగ్ తీసేస్తామంటే మార్నింగ్ పూజ చేసుకొని తీసుకోవచ్చు అండి, అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మనము ఈ గంగా జలం, యమునా జలము ఉంది కదండి, ఈ యమునా జలంలో ఉన్నటువంటి వాటర్ని ఏం చేయాలి అంటే ఫస్ట్ ఇంట్లో ఉన్న వాళ్ళు అంతా ఆ వాటర్ని చల్లుకోవాలండి. మీ తల మీద చల్లుకున్న తర్వాత ఇల్లంతా చల్లుకోవాలి. తర్వాత ఆ వాటర్ను కొంచెం మీరు ఏదైనా బాటిల్లో స్టోర్ చేసుకోండి, ఎప్పుడైనా పండుగలు పర్వదినాలప్పుడు ఇంట్లో చల్లుకోవడానికి. తర్వాత మిగిలిన దాన్ని మీరు చెట్టు మొదట్లో పోయండి. నెక్స్ట్ సేమ్ ఇది వరుణ కలశంలో కూడా సేమ్ అంతేనండి. ఫస్ట్ మీరు తల మీద చల్లుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళు, తర్వాత అందరూ మళ్ళీ ఇంట్లో అంతా చల్లేసుకొని తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పోయండి వాటర్. యమునా జలం పోసేటప్పుడు చాలా జాగ్రత్త అండి. ఎందుకు అంటే అందులో మనము ఆల్రెడీ బంగారం వేస్తాం కదా, సో అది మనం తీసుకొని చెట్లు మొదట్లో పోసేయాలండి. ఇంకా తర్వాత స్వామివారి దగ్గర ఉన్నటువంటి ఈ ఫ్లవర్స్ని ఏం చేయాలి అని అంటే ఈ ఫ్లవర్స్ అన్నింటినీ మీరు ఎవరు తొక్కని ప్లేస్లో పడేయండి. లేదా మేము ఆ పూలన్నీ చాలా ఫ్రెష్గా బాగున్నాయి అని అనుకుంటే ఆ పూలను మీరు ఒక మాలలాగా కట్టి మీ యొక్క గుమ్మానికి ఇలా నేను చూపిస్తున్న విధంగా చక్కగా గుమ్మానికి అలంకరించుకోండి. ఇంకా అమ్మవారి దగ్గర ఉన్నటువంటి ఫ్లవర్స్ కూడా నేను మొత్తము ఇలా గుమ్మానికి అలంకరించానండి. మీరు ఈ పూజనే కాదు, ఏ పూజ చేసినా మనకు ఎక్కువ మొత్తంలో ఫ్లవర్స్ అనేటువంటివి ఉంటాయి కదండి. సో ఆ ఫ్లవర్స్ను ఈ విధంగా మీరు ఉపయోగించుకోండి. తర్వాత వీటిని ఏం చేయాలి అని అంటే ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. వీలైతే ఈ ఫ్లవర్స్తో సహా ఆదిశేషుని అన్నిటినీ వాటర్లో కలపండి, సరిపోతుంది. పూజ చేసుకోవడానికి అంటే ముందు రోజు అండి ఈ విధంగా గుమ్మానికి ఓం మరియు స్వస్తి గుర్తు అనేటువంటిది వేసుకోవాలండి గంధంతో, చాలా మంచిది. నెక్స్ట్ వరుణ కలశం మీద ఉన్నటువంటి ఆదిశేషుడిని ఏం చేయాలి అంటే అది మనము మొక్కల్లో వేయడానికి వీలు లేదండి. ఎప్పుడైనా మీకు వీలు ఉన్నప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళి ఏదైనా నదీ తీరాలలో మీరు వదిలిపెట్టండి. ఇప్పుడు ఇప్పుడు మీకు వీలు పడకపోవచ్చు, ఇంకో టూ త్రీ డేస్కో ఇంకొక వన్ వీక్ అలా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడే వాటర్లో వేయండి. అంతవరకు మీ ఇంట్లో ఏదైనా కబోర్డ్లో పెట్టండి. ఎవరి నీడ పడనటువంటి ప్లేస్లో మీరు పెట్టుకోండి. దాన్ని ఇంట్లో కొద్ది రోజులు ఉంచుకున్న తర్వాత మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు తీసుకెళ్ళి ఆదిశేషుని ఆ వాటర్లో వేయండి. నెక్స్ట్ ఆ బ్లౌ దాని మీద ఉన్నటువంటి బ్లౌజ్ పీస్ను మీరు కుట్టించుకోవచ్చండి బ్లౌజ్ లాగా. నెక్స్ట్ కొబ్బరికాయను ఏం చేయాలి అని అంటే మీరు పీచు కొబ్బరికాయ పెట్టినట్లయితేనేమో గుమ్మానికి కట్టుకోండి ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని. లేదు మామూలుగా కొబ్బరికాయ పెట్టాము అని అనుకుంటే, పీచుని కొబ్బరికాయ పెట్టాము అనుకుంటే అది స్వామివారి దగ్గర ఆ స్వామివారికి సమర్పించేసి దాన్ని ఏదైనా ఒక తీయటి నైవేద్యంగా చేసుకోండి. లేదంటే మీరు వంటకాలలో నాన్ వెజ్ లేనటువంటి వంటకాలలో ఉపయోగించుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి భక్ష్యాలను ఏం చేయాలంటే మీరు ఇంట్లో వాళ్ళందరూ తినేసి ఒక బయట ఎవరికైనా మీకు మీ బిల్డింగ్లో ఉండేటువంటి వాళ్ళకు లేకపోతే ఇంటి పక్క వాళ్ళకు మీరు వాళ్ళకు పంచిపెట్టచ్చు. లేదంటే ఏదైనా కుక్కకి లేదా ఆవుకి కూడా మీరు ఇవి తినిపించవచ్చు. నెక్స్ట్ బనానాలు కూడా అంతే అండి. మీరు ఎవరికైనా ఇచ్చినట్లయితే మీ పక్కింటి వాళ్ళకి ఇట్లా ఇచ్చినట్లయితే రెండు రెండు బనానాలు అనేటువంటి పెట్టి వాళ్ళకి ఇవ్వండి. మీరు ఒక్క బనానా మీరు అందరూ ప్రసాదంగా స్వీకరించండి మొదటగా.
ఇంకా తర్వాత తోరము అండి. తోరంని ఏం చేయాలో నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. మీరు పూజ అయిపోయిన తర్వాత కట్టుకుంటారు కదండి. కట్టుకున్నాక ఒక ఫోర్టీన్ అవర్స్ అంటే మరునాడు దాన్ని తీసేసి మీ పూజ రూమ్లో పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు పూ ఈ వ్రతం మొదలు పెట్టేటప్పుడు ముందు రోజు కట్టుకొని కొత్త తోరం కట్టుకుని ఆ తోరం అనేటువంటిది తీసేయాలండి. చూడండి, నేను కొబ్బరికాయ అనేటువంటిది సమర్పించేశాను. ఇక్కడ స్వామివారి అమ్మవారి ప్రతిమ ఉంది కదండి. సో షోడశోపచార పూజ చేసేటప్పుడు నేను పంచామృతాలతో అభిషేకం చేశాను. ఒకవేళ మీ దగ్గర పంచామృతాలతో అభిషేకం చేయడానికి విగ్రహాలు ఏం లేవు అనుకుంటే ఫోటోకి చూపించి మనం ఒక ప్లేట్లో వదిలేస్తే సరిపోతుందండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పలేదు, అందుకే ఇక్కడ మీకు చెప్తున్నాను. నెక్స్ట్ ఫస్ట్ ఫస్ట్ మనం చేయాల్సింది పసుపు గణపతిని ఏం చేయాలి అని అంటే, ఆ పసుపు గణపతిని ఒక కొంచెం వాటర్ తీసుకొని ఆ వాటర్లో వేస్తే మొత్తం కరిగిపోతుందండి. కరిగిపోయినాక చెట్టు మొదట్లో పోయాలి అండి. ఇంకా మీకు ఎక్కువ ఉంది ఇంకా ఇవన్నీ ఈ జంజనము ఇవన్నీ మీరు ఆదిశేషుని ఎప్పుడైతే నదిలో సమర్పిస్తారో అప్పుడే అవి కూడా అక్కడే సమర్పించేసేయండి. ఇంకా అన్నీ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా ఫోటో మీరు పూజ రూమ్లో పెట్టేసుకోండి. అయితే ఈ పూజలో ఉపయోగించినటువంటి పీఠం మీద ఉపయోగించినటువంటి రెడ్ కలర్ క్లాత్ మనము నెక్స్ట్ పూజలో కూడా ఇంకా వేరే పూజలో కూడా మనం ఉపయోగించుకోవచ్చా అంటే ఉపయోగించుకోవచ్చండి. మళ్ళీ కొత్తది కొనాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా వేరే పూజ చేసుకునే ముందు రోజు ఆ క్లాత్ని పసుపు వాటర్లో తీసి ఆరేసి మళ్ళీ మీరు నెక్స్ట్ పూజకు ఉపయోగించుకోవచ్చు, శుద్ధి అవుతుంది అన్నట్టు. అయితే ఈ ఫోర్టీన్ ఇయర్స్ మనం చేసేటప్పుడు మధ్యలో ఆటంకం అనేటువంటిది వస్తుంది కదా, ఒక వన్ ఇయర్ అట్లా అట్లా వన్ ఇయర్ అట్లా వస్తే ఏం లేదండి. కంటిన్యూస్గా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కనుక ఆటంకం వచ్చినట్లయితే మీరు మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి ఉంటుందండి. సో అది గుర్తుంచుకోండి. ఇంతటి మహిమాన్వితమైనటువంటి వ్రతము చేసుకునేటువంటి అదృష్టము ప్రతి ఒక్కరికి కలగాలండి. ఆ స్వామి ఆ గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది లేనిదే మనకు ఇలాంటి వ్రతాలు చేసుకునేటువంటి అదృష్టము అనేటువంటిది కలగదు అండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you.